నమస్తే. భారతీయులే కాకుండా యావత్ ప్రపంచమంతా ఇప్పుడు అయోధ్య మరియు భారతదేశం గురించే మాట్లాడుకుంటున్నాయి. శతాబ్దాల చరిత్ర కలిగిన వివాదాలకు తెరదించి అయోధ్య వివాదం అనే అధ్యాయం ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది. నిజంగా శ్రీరాముడి జన్మభూమి అయోధ్యని అని తేల్చేసి అక్కడ రామ మందిరం నిర్మాణానికి పునాది పడింది. అన్ని నిర్మాణ పనులు పూర్తి చేసుకొని సీతా సమేత శ్రీరాముణ్ణి ప్రతిష్ఠించబోతున్నారు. కోట్ల మంది యొక్క శతాబ్దాల కల నెరవేరబోతున్న తరుణం రానే వచ్చింది. అయోధ్య రామ మందిరం నిర్మాణం వెనక హింసాత్మక మరియు రాజకీయ చరిత్ర ఉంది. ఇంతకీ అయోధ్య రామ మందిర వివాదం ఏంటి? అసలు దీని గురించి మత ఘర్షణలు ఎందుకు జరిగాయి? అసలు ఎందుకు అయోధ్య రామ మందిర నిర్మాణం ఇంత కాంట్రవర్సీగా మారింది? ఇన్ని వివాదాలు దాటుకొని నిర్మితమైన రామ మందిరం యొక్క ప్రత్యేకతలేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్య వివాదం అనే కంటే అయోధ్య బాబ్రీ మసీద్ వివాదం అనాలి. ఈ వివాదం ఇప్పటిది కాదు, 5 శతాబ్దాల నాటిది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో ఉన్న 2.7 ఎకరాల స్థలమే ఇంతటి విధ్వంసానికి కారణమైంది. ఈ వివాదం ఈనాటిది కాదు. 1528వ సంవత్సరంలో మొఘల్ రాజు అప్పటికే అక్కడ ఉన్న రామాలయాన్ని కూల్చేసి బాబ్రీ మసీదు నిర్మించారని హిందువులు ఆరోపిస్తూ ఉంటారు. అయోధ్య రాముడు పుట్టిన స్థలంగా కొలుస్తారు. అలాంటి అయోధ్యలో ఆలయాన్ని కూల్చేసి బాబర్ మసీదును కట్టాడని చెప్తూ ఉంటారు. అయోధ్యలో మసీదు కట్టిన కారణంగా ఈ మత ఘర్షణలన్నీ అప్పుడు ప్రారంభమయ్యాయి. తొలిసారి 1853లో హిందూ ముస్లింల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఆ స్థలం గురించి దశాబ్దాలుగా వివాదం ఉండడంతో 1859లో బ్రిటిష్ ప్రభుత్వం ఆ స్థలాన్ని రెండుగా చేసి ఫెన్సింగ్ వేసింది. లోపలి స్థలం మసీదు కోసం, బయట స్థలం హిందువుల కోసం ఉద్దేశిస్తూ విభజించింది. 1885లో ఈ స్థల వివాదం తొలిసారి కోర్టుకెళ్ళింది. ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదు నిర్మించిన స్థలంలో రాముడి ఆలయం కోసం ప్రత్యేకంగా భూమి కేటాయించాలని మహంత్ రఘుబీర్ దాస్ ఫైజాబాద్ న్యాయస్థానంలో అప్పీల్ చేశారు. ఆ తర్వాత అప్పుడో ఇప్పుడో అన్నట్టుగా కొన్ని మత ఘర్షణలు కూడా జరుగుతూ ఉండేవి. అలాంటి తరుణంలో 1949లో మసీదులో శ్రీరాముడు, సీతాదేవిల విగ్రహాలు కనిపించాయి. ఈ విషయం పైన ఇరు వర్గాల మధ్య మళ్లీ రగడ చోటు చేసుకుంది. ఇరు వర్గాలు కూడా సివిల్ సూట్ను ఫైల్ చేశాయి.
వివాదం ఉండడంతో ప్రభుత్వం ఈ స్థలం యొక్క గేటుకు తాళం వేసింది. దానిని వివాద స్థలంగా ప్రకటించింది. 1984లో విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో పలు హిందూ సంస్థలు, హిందువులు ఓ కమిటీగా ఏర్పడ్డారు. రాముడు పుట్టిన అయోధ్యలో రామాలయ నిర్మాణమే లక్ష్యంగా ఈ కమిటీ ఏర్పడింది. ఆ తర్వాత అది బీజేపీ నేత ఎల్కే అద్వానీ చేతుల్లోకెళ్ళింది. గేట్లు ఓపెన్ చేయాలని, అక్కడ హిందువులను పూజలు చేసుకోనివ్వాలని 1986లో జిల్లా జడ్జి ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత పలువురు ముస్లింలు కలిసి బాబ్రీ మసీద్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఇలా చర్చలు, కేసులు కొనసాగుతున్న క్రమంలో 1989లో విశ్వ హిందూ పరిషత్ నేతలు రామాలయ నిర్మాణం కోసం నడుం బిగించారు. మసీదు పక్కన ఉన్న ఖాళీ స్థలంలో రామాలయం కోసం పునాదిరాయి వేశారు. 1990లో నాటి ప్రధానమంత్రి అయినటువంటి చంద్రశేఖర్ చర్చల ద్వారా ఈ సమస్య పరిష్కారానికి ప్రయత్నించారు. రోజురోజుకి ఈ వివాదం ముదిరేసరికి 1992లో బాబ్రీ మసీదును కూల్చేశారు. 2002లో వాజ్పేయి ప్రభుత్వం హిందూ ముస్లింల మధ్య చర్చల కోసం అయోధ్య సెల్ ప్రారంభించింది. 2002లో అయోధ్య వెళ్లి వస్తున్న కరసేవకుల రైలుపై దాడి చేసి వాళ్ళు ప్రయాణం చేస్తున్న బోగీని తగలబెట్టారు. ఈ ఘటనలో 58 మంది హిందువులు ఆ మంటల్లో కాలి బూడిదైపోయారు. అలా దీనికి ప్రతిగా గోద్రా అల్లర్లు కూడా జరిగాయి. వందలాది మంది ముస్లింలు చనిపోయారు. అయోధ్య బాబ్రీ స్థలం ఎవరిదో తేల్చేందుకు 2003లో మసీదు ముందు రాముడి ఆలయం ఉండేదా అని తేల్చేందుకే ఆర్కియాలజిస్టులు సర్వే ప్రారంభించారు. 2003 ఆగస్టు నాటికి ఆర్కియాలజిస్టు సర్వేలో మసీదు కింద రాముడి యొక్క ఆనవాళ్లు కనిపించాయని తేలింది. మరోవైపు బాబ్రీ మసీదు కూల్చివేత ఘటనలో 7 నేతలపైన విచారణ ప్రారంభమైంది. ఆ తర్వాత ఏడాదికి మసీదు కూల్చివేత ఘటనలో అద్వానీ పాత్రపై సమీక్షించవలసిందిగా ఉంటుందని కోర్టు చెప్పింది. 2005 జులైలో ఇస్లామిక్ మిలిటెంట్లు వివాదాస్పద భూభాగం పైన దాడి చేశారు. ఈ ఘటనలో సెక్యూరిటీ ఫోర్స్ 5గురిని హతమార్చింది. ఈ కేసుని పూర్తిగా అధ్యయనం చేసిన సుప్రీంకోర్టు తన తుది తీర్పుని నవంబర్ 9, 2019న ప్రకటించింది. శ్రీరాముడి జన్మభూమి అయిన అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోవచ్చని, ఆ 2.7 ఎకరాల భూమిని రామ జన్మభూమి ట్రస్ట్కి అప్పగించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కూల్చివేసిన బాబ్రీ మసీదుకు బదులుగా ముస్లింలు మసీదు నిర్మించుకునేందుకు మరో స్థానంలో 5 ఎకరాల భూమిని ప్రత్యామ్నాయంగా ఇవ్వాలని కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది.
ఎట్టకేలకు 2019లో సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన ధర్మాసనం తీర్పుతో ఆ స్థలాన్ని హిందువులకు ముస్లింలకు పంచిపెట్టారు. ఏళ్ల తరబడిన జరిగిన గొడవలను దాటుకొని రామమందిరం నిర్మాణం పూర్తి చేసుకుంది. మళ్లీ శ్రీరాముడి రాక కోసం, రాముడిని ఆహ్వానించడం కోసం కోటి కళ్లతో ఎదురు చూస్తుంది. జనవరి 22న అయోధ్య రామాలయం ట్రస్ట్ సభ్యులు రామమందిర ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ దేవాలయ ప్రారంభోత్సవం కోసం దేశ ప్రజలంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా అయోధ్య రామమందిరంలోని విగ్రహాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ విగ్రహాల ప్రత్యేకతల గురించి, వాటికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రామ మందిరంలో ప్రతిష్ఠించే కీలకమైన రామ్ లల్లా విగ్రహాలు కూడా అంతే గొప్పవిగా ఉండాలి. కాబట్టి వీటి కోసం ముగ్గురు శిల్పులు మూడు వేర్వేరు రూపాలను చెక్కుతున్నారు. జనవరి 22న అయోధ్య రామ మందిరం గర్భగుడిలో ప్రతిష్ఠించే అత్యుత్తమ రామ్లల్లా విగ్రహాల రేసులో మూడు శిల్పాలు ఉన్నాయి. వీటిని మేటి శిల్పులు గణేష్ భట్, అరుణ్ యోగిరాజ్, సత్యనారాయణ్ పాండే చెక్కుతూ ఉన్నారు. ఈ మూడు శిల్పాల్లో అత్యుత్తమమైన దాన్ని ఎంపిక చేసి దాన్ని గర్భగుడిలో ప్రతిష్ఠించబోతున్నారు. దీంతో ఈ మూడు విగ్రహాలపైనే ఇప్పుడు అందరి దృష్టంతా నెలకొంది. రామమందిరం ప్రారంభమయ్యాక భక్తులు కొన్ని తరాల పాటు దర్శించుకునే విగ్రహాలు కాబట్టి వీటికి అంత ప్రాధాన్యం ఏర్పడింది. అయోధ్య రామమందిరం గర్భగుడిలో ప్రతిష్టాపన కోసం మొత్తం మూడు విగ్రహాలు పోటీలో ఉన్నప్పటికీ వాటిలో అత్యుత్తమ శిల్పాన్ని గర్భగుడిలో ఉంచాక మిగిలిన రెండు శిల్పాల్ని కూడా గుడిలోనే వేర్వేరు ప్రాంతాల్లో ప్రతిష్ఠిస్తారు. అయితే వీటిలో ఏ విగ్రహం గర్భగుడిలో ప్రతిష్టాపన చేస్తారు, మిగిలిన రెండు ఎక్కడెక్కడ ఉంచబోతున్నారనే దానిపైన ఆలయ ట్రస్ట్ సభ్యులు త్వరలోనే ఒక ప్రకటన విడుదల చేయబోతున్నారు. ఇక ఇదే రామ మందిరంలో ఎన్నో రకాల ప్రత్యేకతలున్నాయి. వాటి గురించి ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి జనవరి 22 రోజున అందరూ ఇంట్లో 5 దీపాలు వెలిగించి దీపావళి పండుగని జరుపుకోవాల్సిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందరికీ పిలుపునిచ్చారు. ఇక అందరం కలిసి భక్తి శ్రద్ధలతో ఆ శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం వేచి చూద్దాం. నమస్తే.